Hello everyone, welcome back to our channel Yours lovingly. సర్వరోగ నివారణ అయిన మునగాకుని మనం అశ్రద్ధ చేస్తూ ఉంటాము. మా ఇంటి పక్కన గార్డెన్లో ఉన్న నాలుగు మునగాకు మొక్కలు ఈరోజు నన్ను ఈ వీడియో చేసేలా చేశాయి. మన పూర్వీకులు అనేక రకాల మెడిసిన్లో ఈ మునగాకును వాడేవారు. థైరాయిడ్తో బాధపడేవారికి, అలాగే బ్లడ్ షుగర్తో బాధపడేవారికి ఈ మునగాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రోజు నేను ఈ మునగాకుతో munagaku kashayam అలాగే మునగ కారం చేయాలనుకుంటున్నాను. దానికోసం ముందుగా మునగాకుని కడిగి నీరు లేకుండా ఆరబెట్టుకోవాలి. ముందుగా munagaku kashayam ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో ఒక గ్లాసు వాటర్ని పోసి మరగనివ్వాలి. ఇప్పుడు ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఈ వాటర్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. తాగలేని వారు దీంట్లో కొంచెం సోంపు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మునగాకు వేసి బాగా మరగనివ్వాలి. ట్రాఫిక్లో ఉండేవారికి, అలాగే డ్రైవర్లకి, దుమ్ములో పనిచేసే వారికి ఈ మునగాకు కషాయం రోజు తీసుకోవడం వలన ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన డస్ట్ మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. అలాగే కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు మన munagaku kashayam రెడీ అయిపోయింది. తరువాత munagaku karam కోసం కడిగి పెట్టుకున్న మునగాకుల్ని ఇలా కాడలు లేకుండా గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ కందిపప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మునగాకులను వేసుకోవాలి. ఈ ఈ మునగాకులను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకుని పక్కకు తీసి అదే కడాయిలో నాలుగు ఎండుమిర్చిలను అలాగే కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఎండుమిర్చీలను ముందుగా తీసుకున్న జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను అలాగే మునగాకును వేసి దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే,
ఎంతో రుచికరమైన మునగాకు కారం రెడీ అయిపోయినట్లే.
ఈ మునగాకుని వేడివేడి అన్నంలోకి అలాగే టిఫిన్స్లో తినొచ్చు. సర్వరోగ నివారణి అయిన ఈ మునగాకు ఔషధం మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.